మైవి త్రీ సభ్యులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు, నమస్కారం, వణకం. అలాగే ఇప్పుడు అందరికీ కూడా చాలా మందికి ఇన్ఫెక్షన్ జ్వరాలు అందరికీ కూడా చాలా మందికి వస్తున్నాయి. అందరూ కూడా ఎక్కువ మంది హాస్పిటల్కి వెళ్ళి ఎక్కువ మొత్తంలో అమౌంట్ అనేది సెలవు చేస్తున్నారు. ఇది వీడియో ఎందుకు పెట్టారు అని కూడా మీకు అర్థమవుతుంది. దాదాపు నాకు సపోజ్ ఒక ముగ్గురు వ్యక్తులు నాకు కాల్ చేయడం జరిగింది. నా డౌన్లైనే, నా నెంబర్సే. వాళ్ళందరూ కూడా వన్ ఒక వ్యక్తి వెళ్ళి ఇన్ఫెక్షన్ జ్వరం వచ్చిందని దాదాపు ఏడు వేలు ఎనిమిది వేల రూపాయలతో కూడా సెలవు చేసుకున్నారండి. అలాగే ఇంకొక వ్యక్తి కూడా పదివేల దాకా సెలవు చేశారు. ఒక వ్యక్తి నాలుగు వేల రూపాయలు అయింది. ఇలా ముగ్గురికి కూడా నన్ను అడిగారు, మనం ఐవీ త్రీలో ఏదన్నా ప్రొడక్ట్ ఉందా, ఈ ఇన్ఫెక్షన్ అందు ఇది ఎలా ఏమి అని కూడా అడిగారు. మనం ఐవీ త్రీలో అయితే ఇప్పుడు నాకు తెలిసిన ప్రొడక్ట్ ఒకటే. మైవి త్రీలో ఏముందో నేను అడిగి తెలుసుకుంటాను. ప్రస్తుతానికైతే మీ దగ్గర ఉన్నది వాళ్ళందరూ కూడా సీఎం నెంబర్లే. మీ దగ్గర ఉన్న ప్రొడక్టు మన సీఎం నెంబర్కి ఇచ్చే ఈ ప్రొడక్టు సీఎం నెంబర్కి నలభై బాక్సులు వస్తాయి. అలాగే ఇంటి దగ్గర ఉన్నారు చాలా మంది కూడా రీచ్ చేయలేదు. ఎందుకు చెప్తున్నానంటే ఇది నేరుగా జరిగిన ఒక సంఘటన కాబట్టి. వాళ్ళు నాకు కాల్ చేసినాక ఇన్ఫెక్షన్ అలాగే ఉంటే ప్రతిరోజు కూడా వన్ ట్యాబ్లెట్ నేను తీసుకోమన్నాను దీన్ని. అలాగే వాళ్ళు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత పది రోజులకి వాళ్ళకి పూర్తిగా నయమైంది. ఒళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంది. టయానికి ఆకలి కూడా ఎక్కువ పుడుతుంది. ఒంట్లో బాడీ అనేది ఎక్కువ ఇన్మేట్ పవర్ అనేది పెరిగి వాళ్ళు నడిచేదానికి కూడా బాగా ఫ్రీగా ఉంది. పొద్దున్నే నిద్ర లేయడం కూడా చాలా ఒళ్ళు ఆరోగ్యంగా ఫ్రీగా ఉంది అని కూడా నాకు చెప్పడం జరిగింది. అందుకు ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ చెప్తున్నాను, మన మైవి త్రీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఈ బాక్స్ ఎవరికాడ ఉందో, ఈ వానలకు కానీ ఈ ప్రాంతం కానీ ఇప్పుడు ఉండే సిచ్యువేషన్కి అందరికీ దోమలు కుట్టడం ఇలాగ ఉన్నప్పుడు ఇన్ఫెక్షన్ జ్వరాలు అనేది ఎక్కువగా వస్తుంది. అలాంటప్పుడు ఆ ఇన్ఫెక్షన్ జ్వరం ఉండి వచ్చినప్పుడు బాడీలో ఇన్మేట్ పవర్ అనేది చాలా వరకు తగ్గుతుంది. తగ్గినప్పుడు ఈ ట్యాబ్లెట్ మింగుతా ఉంటే ఆ పవర్ అనేది ఎక్కువగా జనరేట్ అవుతుంది బాడీలో. మీరందరూ కూడా తెలుసుకోవాలి, ఇది గాలి మాటలు కాదండి. అలాగే ఏరే ఒక అతను మా మన నా ఫ్రెండ్ నా మా దగ్గరకే వస్తూ ఉంటాడు. ప్రతి శనివారం కూడా ఇక్కడికి వస్తాడు. తను ఒక వ్యాపారి వ్యక్తి. తను ఈ ఒక ట్యాబ్లెట్ బాక్స్ నేను తనకు ఇచ్చాను. వాళ్ళ వైఫ్కి చాలా నడుము నొప్పి ఎక్కువగా ఉందంటే, ఆ సరే మనం ఎలాంటి అమౌంట్ తీసుకోలేదు, ఫ్రీగానే ఇచ్చాను అన్న, దీన్ని తిని చూడు ఎలా ఉందో వాడి చూసినాక నాకు చెప్పాను అన్నాను. వాళ్ళు వాడి చూసి నాకు మొన్న వచ్చి చెప్పిన విషయం ఏంటంటే, నిన్న శనివారం కాబట్టి నిన్న వచ్చి చెప్పిన విషయం ఏంటంటే, అన్న మా భార్యకి చాలా బాగుందన్న, పొద్దున్నే టయానికి నిద్రలేస్తుంది, ఒళ్ళు ఫ్రీగా ఉంది, ఏదన్నా పని చేసుకోవాలంటే ఒళ్ళు స్వచ్ఛపోతాయి, కాళ్ళు స్వచ్ఛపోతాయి అంటున్న వ్యక్తి ఇప్పుడు బాగుందన్న, ఫ్రీగా పని చేసుకుంటుంది.
బాగానే ఉంది అనేసి కూడా నడుము నొప్పి అనేది కూడా తగ్గింది అని కూడా చెప్పడం జరిగింది. ఇంత మంచిగా పనిచేసే ఈ యొక్క ట్యాబ్లెట్స్, ఈ ఆయుర్వేదిక్ ట్యాబ్లెట్ మీరు అందరూ కూడా యూజ్ చేయండి, వేస్ట్ చేయొద్దు. ఎందుకు చెప్తున్నానంటే మనందరం ఒక కుటుంబ సభ్యులం కాబట్టి మీరందరూ కూడా బాగుండాలని కోరుకునే వ్యక్తిని కాబట్టి మీకు అందరికీ కూడా ఒక మంచి సలహా చెప్తున్నానండి. ఇదైతే ఎవరు వేస్ట్ చేయొద్దు, ప్రతి ఒక్కరూ యూజ్ చేయండి. ఇది ఎలాంటి తప్పు లేదు. అంతా ఒక ముప్పై రకాల ఇరవై తొమ్మిది రకాల ఒక పండ్లు, విత్తనాలు, అలాగే ఆయుర్వేదిక్ మంచి వనమూలికలతో తయారు చేసిన ఒక ఫుడ్ సప్లిమెంట్, ఒక ఆయుర్వేద క్యాప్సూల్. ఇది ఎలాగా ఉందండి, దానిలో ఉండే ట్యాబ్లెట్ ఓపెన్ చేసి పోసుకొని ఆ పొడి తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇంగ్లీష్ ఇంగ్లీష్ మెడిసిన్ అంటే అది చేదు వస్తాయి, దీంట్లో ఎలాంటి చేదు కూడా ఉండదు. చాలా సూపర్గా ఉంటుంది, ఒగరుగా ఉంటుంది. నేను అన్ని యూజ్ చేశాను. మేము ప్రతిరోజు కూడా దీన్ని యూజ్ చేస్తూనే ఉన్నాము. నేను, మా పిల్లలు, మా వైఫ్ అందరూ కూడా. మీరందరూ కూడా యూజ్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా వీడియో పూర్తిగా పెట్టిన వీడియో చూడండి. ఆ వీడియోలో చెప్పున్నాను అమౌంట్లు ఎప్పుడు పడతాయి, సార్ ఎప్పుడు బయటకు వస్తారు అని కూడా అన్ని చెప్పున్నాను. మళ్ళీ మెసేజ్లు పెట్టినారు అమౌంట్ గురించి చెప్పండి అనేసి. అమౌంట్ అనేది ఐదో తేదీ పైన ఎప్పుడు పడతాయని తెలుస్తుంది. ఓకే, రేపైతే మెయిన్ అప్డేట్ అనేది రేపు వస్తుంది. మన సార్కి బెయిల్ వస్తే రేపు రావచ్చు, లేదంటే ఎల్లుండికి అనేది వస్తుంది. ఏ అప్డేట్ అయినా రేపు కంపల్సరీగా మనకి హండ్రెడ్ పర్సెంట్ కూడా మైవి త్రీ కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి అప్డేటు అందజేస్తారు. మన సార్ రావడమే మనకి ఒక పెద్ద సెలబ్రేషన్. సార్ వచ్చిన వెంటనే అందరికీ కూడా వాయిస్ రికార్డింగ్ అనేది సారే ఇస్తారు. ఆ రోజు కూడా ఏ ఏం ఇచ్చారు, ఏం రికార్డింగ్ ఇచ్చారని కూడా నేను ఇదే మాదిరిగా వీడియోలో అనేది మీకు తెలియజేస్తాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ ట్యాబ్లెట్స్ని యూజ్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఇది బాడీలో ఇన్మెట్ పవర్ పెంచుతుంది. కాళ్ళు చేతులు నొప్పులు ఉండే వాళ్ళకి, నడవలేని ఉండే వాళ్ళకి వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేస్తే బాడీలో అనేది ఇన్మెట్ పవర్ జనరేట్ అవుతుంది. ఒళ్ళు చాలా ఫ్రీగా ఉంటుంది. అన్నం కూడా ఆకలి కూడా చాలా బాగా ఇస్తుంది. అన్నం కూడా బాగా తింటారు. హండ్రెడ్ పర్సెంట్గా ఇది మనకి క్లీన్గా పనిచేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని మింగండి. మీరందరూ కూడా నా యొక్క కుటుంబ సభ్యులు అనుకుంటూ సెలవు తీసుకున్నాను. మీరు ఏమనుకున్నారు అనేది కూడా ఈ మెసేజ్లో పెట్టండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.